హాయ్ అండి, నేనైతే మళ్ళీ వచ్చేసా మరో వంటకంతో. అదేంటో తెలుసా? అదేనండి పిండి కూర. అదేంటో అనుకుంటున్నారా? కొండల్ని కూడా పిండి చేసే దమ్మున్న కూరండి. కిడ్నీలో ఎంత పెద్ద స్టోన్స్ ఉన్నా సరే పగలగొట్టే సత్తా ఈ పిండి కూరకు మాత్రమే ఉంది. మరి దాని తయారీ విధానం చూసేద్దామా? పదండి.
ఇదేనండి పిండి కూర. పిండి కూర అంటే ఇలాగే ఉంటుంది, చూస్తున్నారు కదా. ముందుగా మనం స్టవ్ అయితే వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుందాం. ఈ ప్యాన్ కాస్త వేడయ్యాక స్టవ్ని సిమ్లోకి మార్చుకోవాలి. ప్యాన్ అయితే వేడైంది కదండి. ఇప్పుడు మనమైతే 2 టేబుల్ స్పూన్ల నూనెనైతే వేసుకుందాం. ఇప్పుడు నూనె వేడైంది కదండి. 1 టీ స్పూన్ జీలకర్రని వేసుకొని అలాగే కొద్దిగా ఆవాలు కూడా వేసుకోవాలి. అలాగే ఒక 8 నుండి 10 పచ్చిమిరపకాయలని రెండుగా చీల్చి ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అంటే కూరకి సరిపడా కారంగా తీసుకుంటున్నాను. మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. నేనైతే ఒక 8 పచ్చిమిరపకాయలను అయితే వేసుకుంటున్నాను. తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయలను అయితే చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి ఉల్లిపాయలను అయితే కలుపుకుంటూ కాస్త వేగనివ్వాలి. పిండి కూర వండుకోవడం చాలా సులభమే, కానీ పిండి కూరలో ఉన్న గుణాలు మాత్రం చాలా విలువైనవి అండి. పిండి కూర తింటే మాత్రం కిడ్నీలో ఎంత పెద్ద రాళ్ళున్నా కరిగిపోతాయని చాలామంది చెప్పారు. ఇది నా ఓన్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నానండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేగాయి కదా, దీంట్లో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు వేసి కలుపుకుందాం. ఈ ప్రాసెస్ అంతా కూడా మనం స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొనే చేసుకోవాలి. రీసెంట్గా నా కిడ్నీలో కూడా స్టోన్ వచ్చిందండి. మా రిలేటివ్స్ అందరూ కూడా పిండి కూర వండుకొని తినమని చాలామంది సజెస్ట్ చేశారు. నేను అది ట్రై చేద్దామని చేశాను. ఇది థర్డ్ టైం అండి నేను వండుకోవడం. నాకైతే మంచి రిజల్ట్ వచ్చింది. మీలో కూడా ఎవరికైనా కిడ్నీలో స్టోన్స్ ఉంటే ఈ ఒక్కసారి పిండి కూర తిని చూడండి, మీ కిడ్నీలో ఉన్న స్టోన్స్ అన్నీ పటాపంచలైపోతాయి. ఇప్పుడైతే మనం కర్రీకి సరిపడా సాల్ట్ని అయితే వేసుకొని కలుపుకుందాం. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఇలాంటి ప్రాబ్లంతో ఎవరైనా బాధపడుతూ ఉంటే ఈ రీల్ని అయితే వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. వాళ్ళైతే తప్పకుండా రిలీఫ్ అయితే పొందుతారు. మనం ఎప్పుడైనా ఫ్రై కర్రీస్ చేసుకునేటప్పుడు ఉప్పు ముందుగా వేయడం వల్ల ఉల్లిపాయ అనేది తొందరగా మగ్గుతుంది, కర్రీ అనేది కొంచెం క్రిస్పీ క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడైతే మనం మూత పెట్టి ఒక 3 to 5 minutes వరకు ఉడికించుకుందాం.
5 నిమిషాలు అయితే అయిందండి. ఉల్లిపాయ ఉడికింది లేదో మూత తీసి చూసుకుందామా. ఉల్లిపాయ అయితే బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పిండి కూరనైతే వేసుకొని కలుపుకుందాం. ఈ ఆకుకూర వేసి కలుపుతూ ఉంటూ ఇప్పుడైతే మనం స్టవ్ని హై ఫ్లేమ్లోకి మార్చుకొని కర్రీని కలుపుకుందాం. ఈ పిండి కూర అయితే సేమ్ చూడ్డానికి తోటకూర లాగే ఉంటుంది, కానీ తోటకూర ఆకు కొంచెం మందంగా ఉంటుంది, ఇది కాస్త మెత్తగా ఉంటుంది. నాకైతే కిడ్నీలో స్టోన్స్ వచ్చినప్పుడు చాలామంది చాలా రకాలుగా సలహాలు అయితే ఇచ్చారు. ఒకరు చెట్టు కళ్ళు కూడా తాగమని చెప్పారు, అది కూడా ట్రై చేశాను. బట్ తాగినప్పుడే రిలీఫ్గా అనిపించింది. కానీ ఈ పిండి కూర తిన్న తర్వాత మాత్రం చాలా వరకు రిలీఫ్ అయితే వచ్చింది. ఇంకా ఇది నా లైఫ్లో ఒక భాగంగా ఉంచుకోవాలని ఫిక్స్ అయిపోయాను. మంత్లీ వన్స్ అయినా ఈ కర్రీని చేసుకొని తింటూ ఉంటాను. ఈ కర్రీ మళ్ళీ ఇప్పుడు మీ ముందుకు తీసుకురావడానికి రీజన్, ఇలా ఎంతోమంది సఫర్ అవుతూ ఉంటారు కదా, అలా ఎవరు బాధపడకుండా ఈజీగా ఈ ఒక్క పిండి కూరతో తగ్గించుకుంటారని చూపించడం కోసమే ఈ కర్రీ మీ ముందుకు తీసుకొచ్చాను. తప్పకుండా ట్రై చేయండి. ఈ పిండి కూరని ఇలా ఫ్రైలా కూడా వండుకోవచ్చు, అలాగే దీంట్లో కొంచెం పప్పు వేసుకొని కూడా వండుకునే వాళ్ళు వండుకుంటారు. నాకైతే ఇలా నచ్చింది కాబట్టి, ఈజీగా ఉంటుంది కాబట్టి నేను ఇలా చేసుకుంటున్నాను. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు, కానీ ఖచ్చితంగా మాత్రం పిండి కూర అయితే తినండి, అది చాలా మంచి రిజల్ట్ని అయితే ఇస్తుంది.
పైనుండి కొంచెం జీరా పౌడర్, కొద్దిగా ధనియాల పౌడర్ వేసి మళ్ళీ సిమ్లోకి మార్చుకొని నూనె పైకి తేలే వరకు లో ఫ్లేమ్లోనే ఒక 5 to 7 minutes వరకు ఉడికించుకుందాం. అలా ఉడికితే ఆకు అనేది మంచిగా కుక్ అయిపోతుంది. ఈ మసాలా ఫ్లేవర్ కూడా ఆకుకి బాగా పడుతుంది అన్నమాట. కుక్ అయిందేమో చూసేసుకుందాం. చూడండి, పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయింది. కర్రీ అయితే అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ప్లీజ్ నా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.